Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం తేనెటీగల పెంపకానికి అవసరమైన పరికరాలు మరియు అనుకూలమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. తేనెటీగల పెంపకానికి కావలసిన పరికరాల్లో తేనె పెట్టె మొదటిది. ఇది పొడవుగా ఉండే ఒక చెక్క పెట్టె. ఇందులో అనేక భాగాలుంటాయి. ముందుగా అడుగుబల్ల. ఇది పెట్టె కింది భాగంలో ఉండి తేనెటీగలు పెరిగే అర క్రింది వైపు మూయటానికి ఉపయోగపడుతుంది. ఈగలు పెట్టె నుండి లోపలికి వెళ్ళటానికి, లోపలికి రావటానికి అనువుగా దీని ముందు భాగంలో చిన్న ద్వారం ఉంటుంది. తేనెటీగలు పెరిగే అరకన్నా ఇది పది సెంటీమీటర్లు పొడవుగా ఉండటం వలన పెట్టె లోపలికి కానీ బయటకు కానీ వెళ్లే ముందు తేనెటీగలు కొద్దిసేపు ఆగటానికి అనువుగా ఉంటుంది. ద్వారం వైపు వాలు ఉండేటట్లు చూడాలి. అందువలన వర్షపు నీరు పెట్టె లోపలికి ప్రవేశించదు. రెండవది తేనెటీగలు పెరిగే అర. ఇది నలువైపులా మూయబడి క్రింది మరియు పైభాగం తెరవబడి ఉంటుంది. తేనెటీగలు పెరిగే చట్రాలు అమర్చటానికి వీలుగా ఉండి పుట్ట తేనెటీగల పెట్టెలో ఎనిమిది చట్రాలు, ఐరోపా తేనెటీగల పెట్టెలో పది చట్రాలు అమర్చటానికి వీలుగా ఉంటుంది. ప్రతి చట్రంలో పైన ఒక బద్ద, పక్కన రెండు బద్దలు, కింద ఒక బద్ద ఉంటాయి. పై బద్ద క్రింది బద్ద కన్నా పొడవుగా ఉండి తేనెటీగలు పెరిగే అరలో అమర్చినప్పుడు వేలాడటానికి అనువుగా ఉంటుంది. తేనెటీగలు దీనిపై మైనంతో షడ్భుజాకారపు గదులు నిర్మిస్తాయి. ఇవి తేనెటీగల సంతానోత్పత్తికి, పుప్పొడి, తేనె నిల్వ చేయటానికి ఉపయోగపడతాయి. మూడవది లోపలి మూత. ఇది తేనెటీగలు పెరిగే అర. తేనె నిల్వ చేసే అర పైభాగం మూయటానికి ఉపయోగపడుతుంది. మధ్యలో ఇనుప జల్లెడ అమర్చినందువల్ల రంధ్రం ద్వారా గాలి ప్రసరణకు అనువుగా ఉంటుంది. ఇక పై మూత. ఇది తేనె పట్టును ఎండ, వాన, గాలి నుండి రక్షిస్తుంది. డమ్మీ బోర్డు పెట్టెలో చట్రాల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు దీన్ని పెట్టడం వలన పెట్టెలోని ఉష్ణోగ్రతను తేనెటీగలకు అనువుగా క్రమబద్ధీకరించుకుంటాయి. స్టాండ్పై తేనెటీగల పెట్టెను పెట్టడం వల్ల పెట్టె నలువైపులా గాలి ప్రసరణ అనువుగా ఉండి పెట్టెలను వర్షపు నీరు నుండి రక్షిస్తుంది. రాణిని వేరుపరిచే జల్లెడ ఇది. తేనెటీగలు పెరిగే అర నుండి రాణి ఈగ తేనె అరలోనికి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అందువలన రాణి ఈగ తేనె అరలో గుడ్లు పెట్టలేదు. కూలి ఈగలు మాత్రం ఒక అర నుండి రెండో అరలోకి తిరగటానికి అవకాశం ఉంటుంది. పొగ డబ్బా తేనెటీగలు మనల్ని కుట్టకుండా చూసుకోవటానికి, వాటిని అదుపు చేయటానికి డబ్బా ఉపయోగపడుతుంది. ముసుగు. ఇది ముఖంపై తేనెటీగలు కుట్టకుండా ఉపయోగపడుతుంది. చేతి తొడుగులను ఈగలు చేతులకు కుట్టకుండా ఉపయోగించవచ్చు. ప్లాస్టిక్ డబ్బా మకరందం లభించినప్పుడు పంచదార పాకం ఈగలకు పట్టడానికి ఉపయోగపడుతుంది. గిన్నెలను యాంటీ వెల్స్ అని కూడా పిలుస్తారు. వీటిని స్టాండ్ క్రింద నీరు పోసి ఉంచటం వల్ల తేనెటీగలకు వీటి నుండి నీరు లభించటమే కాకుండా చీమలు మరియు చెదల బారి నుండి రక్షణ కల్పిస్తుంది.
తేనెటీగల పెంపకం కోసం పచ్చని పంటలు, పువ్వులు, పండ్ల తోటలు మరియు తాజా నీటి ప్రవాహం ఉన్న ప్రాంతాలు అత్యంత అనుకూలమైనవి. సుమారు ఇరవై కిలోల తేనె సేకరించడానికి ఒక్క కాలనీకి పది పుష్పించే చెట్లు లేదా రెండు నుండి నాలుగు ఎకరాల పుష్పించే పంట అవసరమవుతుంది. ఎంచుకున్న స్థలం రోడ్డుకు దగ్గరగా, సులభంగా చేరుకునేలా ఉండి, బలంగా గాలి వీచేలా ఉండే తేనెటీగలను రక్షించడానికి చుట్టూ చెట్లు లేదా ఇతర కట్టడాలు కలిగి ఉండాలి. ఉదయం, మధ్యాహ్నం ఎండ పడేలా చూసి వేసవి కాలంలో తేనెటీగల కోసం చెట్లు నీడ లేదా కృత్రిమ నీడ ఏర్పాటు చేయాలి. వాన, ఎండల నుంచి రక్షణ కోసం తేనెటీగల పట్టీలను తూర్పు దిశకు అమర్చాలి. తేనెటీగల అరలను పశువులకు, జంతువులకు అందుబాటులో ఉండకుండా చూడాలి. జనసమ్మర్దమైన రోడ్ల పక్కన, వీధి దీపాల దగ్గర వీటిని ఉంచకూడదు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అడుగు బల్ల. ఇది తేనెటీగలు పెరిగే అర క్రింది వైపు మూయటానికి అనువుగా ఉండి ఈగలు పెట్టె నుండి లోపలికి వెళ్ళటానికి మరియు లోపలికి రావటానికి దీని ముందు భాగంలో చిన్న ద్వారం ఉంటుంది. తేనెటీగలు పెరిగే అర నలువైపులా మూయబడి క్రింది మరియు పైభాగం తెరవబడి ఉంటుంది. ఈ అరలో ఎనిమిది నుండి పది చట్రాలు అమర్చడానికి వీలుగా ఉంటుంది. చట్రాలు తేనెటీగల సంతానోత్పత్తి, పుప్పొడి, తేనె నిల్వ చేయటానికి ఉపయోగపడతాయి. పైమూత తేనె పట్టును ఎండ, వాన, గాలి నుండి రక్షిస్తుంది. డమ్మీ బోర్డు చట్రాల సంఖ్య తక్కువగా ఉన్నప్పుడు ఉష్ణోగ్రతను తేనెటీగలకు అనుకూలంగా క్రమబద్ధీకరించడానికి ఉపయోగపడుతుంది. స్టాండ్పై తేనెటీగల పెట్టెను అమర్చటం వలన గాలి ప్రసరణ అనువుగా ఉండి వర్షపు నీరు నుంచి రక్షణ కల్పిస్తుంది. రాణి ఈగను వేరు చేయటానికి జల్లెడ ఉంటుంది. ఇది రాణి ఈగను తేనె అరలోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది. తేనెటీగలు మనల్ని కుట్టకుండా చూసుకోవటానికి పొగడబ్బా, ముసుగు, చేతి తొడుగులు ఉపయోగపడతాయి. ప్లాస్టిక్ డబ్బా మకరందం లభించినప్పుడు పంచదార పాకం ఈగలకు పట్టడానికి ఉపయోగపడుతుంది. గిన్నెల్ని యాంటీవెల్స్ అని కూడా పిలుస్తారు. వీటిని స్టాండ్ క్రింద నీరు పోసి ఉంచటం వలన చీమలు మరియు చెదల బారి నుండి రక్షణ కల్పిస్తాయి. పచ్చని పంటలు, పూలు, పండ్ల తోటలు మరియు తాజా నీటి ప్రవాహాలు ఉన్న ప్రదేశాలు తేనెటీగల పెంపకంకు అనువైనవి. సుమారు ఇరవై కిలోల తేనె సేకరించడానికి ఒక్క కాలనీకి వంద పుష్పించే చెట్లు లేదా రెండు నుండి నాలుగు ఎకరాల పుష్పించే పంటలు అవసరమవుతాయి. పశువులు, జంతువులు తేనెటీగల అరలను చేరకుండా జాగ్రత్తగా చూడాలి.